My channel and today వచ్చి మీకు బ్యూటిఫుల్ శారీస్ అండి. బట్ ఏంటి అంటే శారీస్గా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్గా యూజ్ చేసుకోవచ్చు. పక్కా అయితే ముందే చెప్తున్నాను, డ్యామేజ్ అయితే పక్కా ఉంటుందండి. అది కూడా నేను కొన్నిటికి చూపించగలను, కొన్నిటికి కనిపించకపోవచ్చు అనమాట. అది కూడా చెప్తున్నా. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇక్కడ చూసినట్టయితే మొత్తం డ్యామేజ్ శారీసేనండి. మీకైతే హోల్సేల్గా కూడా ఇస్తారు. అండ్ ఇవన్నీ చెక్ చేసినట్టువే, అందుకే నేను పెట్టేస్తున్నాను. Only six fifty free shipping అండి. ఎవరైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, కాస్ట్ అయితే మారదు. ఇది వచ్చి కట్టు చెంగు బ్లౌజ్ అండి. ఇది మీకు ఎక్కడ డ్యామేజ్ వచ్చినా కూడా నేను చూపిస్తే, ఇది కలిశాలండి. మీరు బాగా చూసినట్టయితే కలిశం ఉంటుంది కదా, అది కింద పెద్ద బార్డర్ వస్తుంది. Baby pink mixing silver and super ఉంది చూడండి. మీకు ఇబ్బంది లేకుండా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయేలాగే డ్యామేజ్ వచ్చింది. అండ్ సిక్స్ ఫిఫ్టీ, ఇంకా కాస్ట్లో కాంప్రమైజ్ లేదు. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. కొన్ని అయితే అసలు లేవండి, కొన్ని అయితే అసలు లేవు. చూడండి, ఇదైతే యాంటిక్లో వచ్చింది మనకి, చాలా బాగుంటుంది. బచ్చల పండు కలర్ విత్ నిండు ఆనంద బ్లూ కలర్ అండి, సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. Only six fifty. చూడండి, బచ్చల పండు వైలెట్ మిక్సింగ్ కలర్ తో బార్డరు. ఇవైతే కొన్ని అసలు లేవండి డ్యామేజ్, అది కూడా చెప్తున్నా. కొన్ని అయితే ఉంటాయి, కొన్ని అయితే అసలు ఏమీ లేవు. అండ్ ఇవన్నీ six fifty. And green and మీకు మొత్తం కథాన్సే, ప్యూర్ కథాన్సే బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే అన్ని మిక్స్ అయిపోయాయని పెట్టేస్తున్నానండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్. కొన్ని అయితే అసలు వీడియోనే చేయలేదు షాప్ ఓపెనింగ్ లో. ఇక్కడ చూడండి, ఇదైతే నేను క్లారిటీగా చూపిస్తాను. ఈ ఒక్కసారి అసలు వీడియోనే రాలేదు. ఇది చూడండి, ఇక్కడ నుంచి మీకు లైన్ అంతా వచ్చింది. ఫ్రాక్స్ కి యూజ్ అవుతుంది. అయినా సిక్స్ ఫిఫ్టీయే వస్తుంది. సరే, పళ్ళు వస్తుంది మీకు మంచిగా, బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇది చూడండి, ఇది కూడా ఎక్కువ లేదనుకుంటానండి డ్యామేజ్. మీరు లేదన్నారు మళ్ళీ మాకు వచ్చిందని మాత్రం అనొద్దండి, ఎందుకంటే కొన్ని ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను. చెక్ చేయడం అంటూ ఏం ఉండదు. మీకు ఓకే అంటేనే తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ కూడా లేదండి. Six fifty excellent colour combinations ఉన్నాయి. కొన్ని అయితే కొన్ని రాలేదు కూడాను. అండ్ ఖాదీలో వన్ శారీ ఉందండి. ఖాదీ అని అడుగుతున్నారు ఎవరో. ఇదైతే ఏం మిస్టేక్ నాకు కనపడలేదు. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. బ్లౌజ్ ఇదండి, పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ వచ్చి పింక్, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, లహరియా డిజైన్లో వచ్చింది. బ్లౌజ్ రాలేదు అంతేను. గ్రీన్ మీకు సేమ్ బార్డర్ ఉన్నట్టు ఫ్రాక్స్ కానీ అలా దేనికైనా యూజ్ అవుతాయండి. ప్రతి ఒక్క దానికి చెప్తున్నాను, అన్నిటికీ ఉంటాయని కాదు. చూడండి, దీంట్లో మిస్టేక్ నేను చూపిస్తాను. డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు, ఈ లైనే మిస్టేక్. ఆరు యాభైకి ఈ కాస్ట్లో మీకు ఈ శారీ రావాలంటేనే కష్టము. బ్లౌజు ఇది చూడండి, Orange with green, six fifty free shipping. ఎక్కడ ఏం కనిపించలేదు. ఇదిగోండి, ఈ చిన్న లైన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా చూపిస్తానండి, చాలానే ఉన్నాయి. ఖాదీలో ఇది ఒకటి ఉందండి, అసలు ఫోల్డింగ్ కూడా ఇప్పలేదు, మీ ముందే ఇప్పుతున్నాను. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్ ఖాదీ. ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది. ఇదిగోండి, ఇది ఒకటి ఉంది ఖాదీలో, ఎల్లో. ఇవేంటంటే మిస్ప్రింట్ వచ్చాయి, ఇది వద్దులేండి, మిస్ప్రింట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చి బ్లూ అండి, ఇది చూడండి. అండ్ ఎక్సలెంట్ శారీ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇది వచ్చి మీకు పికాక్ గ్రీన్, ఎక్సలెంట్ ఉంటుంది శారీ అయితే, ముందే చెప్తున్నాను, అంత బాగుండిద్ది అనమాట అనమాట అర్థము. ఇది చూడండి, ఇక్కడ వివింగ్ లైన్ వచ్చింది జస్ట్. శారీ అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఫుల్ హై క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనమాట ఇదైతే. మీరు చూడొచ్చు, మంచి కలర్, కల్నేత కలర్ కాంబినేషన్ విత్ బ్లౌజు. ఇదిగోండి, ఇది చూడండి, బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది. పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ దగ్గర ఇక్కడ కటింగ్ అయిందండి, ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, గోల్డ్ కలర్, మంచి కలర్ కాంబినేషన్, సూపర్ ఉందండి. సాఫ్ట్గా ఉంటుంది, మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్. అక్కడ చూడండి, అక్కడ మిస్టేక్ అయింది, అందుకే ఆ కాస్ట్కి వచ్చేస్తుంది. కొన్ని ఉన్నాయండి దీంట్లో మిస్టేక్స్, కొన్ని లేవు కూడాను. ఇది చూడండి, మంచి మిక్సింగ్ పింక్ అనమాట. ఇక్కడ చిన్న మిస్వివింగ్ ఉంది, ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయిద్ది. ఇదిగోండి బ్లౌజ్ అండ్ గ్రీన్, కల్నేత గ్రీన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది చిన్న కటింగ్. అండ్ నెక్స్ట్ వచ్చి వైలెట్ మిక్స్ బచ్చల పండు కలరు, వైలెట్ మిక్సింగ్ కలరేనండి, బచ్చల పండు కాదు.
ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇదిగోండి, ఇదే అనమాట మిస్టేక్. బ్లౌజ్ అనే దగ్గర కటింగ్ వచ్చేసిందండి. మీరు అడ్జస్ట్ అయితే కుట్టుకోవచ్చు. ఇది దీనివల్లే తక్కువకి వచ్చేసింది. ఫ్రాక్ కూడా సూపర్ ఉంటుంది. అది కూడా చెప్పి నేను ఇస్తున్నానండి, మళ్ళీ మీరు చెప్పారని మాత్రం అనొద్దు. ఇంకో గ్రీన్ ఉంది, ఇది చూడండి. ఇది కూడా six fifty free shipping. And ఇంకా చాలా ఉన్నాయి, వీడియో చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.